ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఎడాపెడా ఆదేశాలు జారీ చేస్తూ హడావిడి చేస్తున్న అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలతో అన్ని రంగాల వ్యవస్థలు కుప్పకూలిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఆయన ద్వారా రోజుకో ఆదేశం జారీ అవుతుండటంతో వ్యవస్థలపై బాంబులు పడుతున్నంత పనవుతోంది. ముఖ్యంగా మన భారతీయ విద్యార్థులకు సంబంధించిన వీసాల జారీ విషయంలో మరోసారి ఉలిక్కి పడేలా చేసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
అమెరికా అధ్యక్షుడు donald trump వైట్ హౌస్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారంటే చాలు అందరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆయన ద్వారా కొత్తగా ఏదైనా స్టేట్మెంట్ వస్తోందంటే చాలు వ్యవస్థలు రెపరెపలాడుతున్నాయి. మొన్నటికి మొన్న అమెరికా ప్రభుత్వం దిగుమతి సుంకాలను పెంచడంతో బంగారం రేటు చుక్కల్ని చూస్తోంది. బంగారం ధరల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంది. దీంతో పసిడి ప్రియులకు బంగారం చుక్కలు చూపిస్తోంది. దేశీయంగా, అంతర్జాతీయంగా గత 4-5 రోజులుగా తగ్గినట్లే కనిపించినా ఇప్పుడు ఒక్కసారిగా ఊహించని మార్పు కనిపించింది. మరోసారి ధరలు గరిష్టానికి చేరుకున్నాయి. ఇంట్రాడేలో స్పాట్ గోల్డ్ రేటు 31.10 గ్రాములకు $3,059 మార్కు వద్ద రికార్డు గరిష్టాల్ని చేరుకుంది. కిందటి సెషన్లో $3,020 స్థాయిలో ఉండగా ఒక్కరోజే 1%కి పైగా పెరిగి చరిత్రలో తొలిసారి పసిడి ధర ఈ స్థాయికి చేరింది. అమెరికా ప్రభుత్వం ఇటీవల దిగుమతి సుంకాలను పెంచడంతో ఆర్థిక అనిశ్చితి పెరిగింది. దీంతో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపుతున్నారు. గరిష్ట స్థాయిల వద్ద ప్రాఫిట్ బుకింగ్ జరగడంతో గత వారం రోజుల్లో కాస్త తగ్గుముఖం పట్టాయి. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు donald trump కొత్త సుంకాల నేపథ్యంలో రేట్లు పుంజుకున్నాయి. విదేశాల్లో తయారై అమెరికాలోకి దిగుమతి అయ్యే కార్లపై దిగుమతి సుంకాల్ని 25% విధించనున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి రానుందని వెల్లడించారు. ఇలా trump తీసుకునే రోజువారీ నిర్ణయాలతో మరోసారి అనిశ్చితి నెలకొంది. వాణిజ్య యుద్ధ భయాలు మరోసారి అమాంతం పెరిగాయి. అందుకే ఒక్కసారి ఈ మార్పు కనిపించిందని నిపుణులు చెబుతున్నారు. బంగారం అంటే పెట్టుబడిదారులకు నమ్మకం, ఏదైనా సంక్షోభం వస్తే ఆదుకుంటుందని భావిస్తూ ఉంటారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బంగారం ధర 15%కి పైగా పెరగడం దీనికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఈ ఏడాదిలో ఇప్పటికే 17 సార్లు బంగారం ధర ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని చేరుకుంది. యుఎస్ గోల్డ్ ఫ్యూచర్ కూడా 1.3% పెరిగి $3,069కు చేరుకుందని రాయిటర్స్ ప్రకటించింది. ఇదిలా ఉంటే భారతీయ గ్రీన్ కార్డుదారులకు trump కొత్త పాలసీ విధానంతో కొత్త సమస్యలు రానున్నట్లు వార్తలొస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు donald trump రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసలను అరికట్టేందుకు కఠిన చర్యలను అవలంబిస్తున్నారు. ఈ క్రమంలో అక్రమ వలసదారులను గుర్తించి వారిని వెనక్కి పంపుతున్నారు. వలసలను అరికట్టే చర్యల్లో భాగంగా తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో నివసిస్తున్న గ్రీన్ కార్డ్ హోల్డర్ల సోషల్ మీడియా ఖాతాల వివరాలను ప్రభుత్వానికి అప్పగించాలని ప్రతిపాదించారు. ఇప్పటికే వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వారు తమ సోషల్ మీడియా వివరాలను అమెరికా సిటిజన్షిప్ అండ్ ఇమిగ్రేషన్ సర్వీసెస్తో పంచుకుంటున్నారు. ఇప్పుడు అమెరికాలో శాశ్వత నివాసం కోసం లేదా శరణార్థిగా దరఖాస్తు చేసుకునే వారు కూడా తమ సోషల్ మీడియా ఖాతాలను ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంటుంది. ఈ చర్య ద్వారా ప్రభుత్వంపై విమర్శలు చేసేవారిని అమెరికాలో స్థిరపడకుండా అడ్డుకునే అవకాశం ఉంటుంది. అమెరికాలో చట్టబద్ధంగా నివసిస్తున్న చాలామంది భారతీయులపై ఇది ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనే భారతీయ అమెరికన్లపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రభుత్వ పర్యవేక్షణ ఎక్కువ కావడం వల్ల రాజకీయ విషయాలపై మనవాళ్లు మాట్లాడేందుకు వెనుకాడుతారు. మార్చి 5న ఈ ప్రతిపాదనలు విడుదల చేసిన trump యంత్రాంగానికి ప్రస్తుతం వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు మాత్రమే తమ సోషల్ మీడియా ఖాతాల వివరాలు ఖచ్చితంగా తెలియజేయాల్సి ఉంటుంది. కొత్త ప్రతిపాదన ప్రకారం గ్రీన్ కార్డు ఉన్నవారు, ఆశ్రయం కోరుకునేవారు కూడా తమ సోషల్ మీడియా వివరాలను ప్రభుత్వానికి అందించాలి. వలసలపై కఠినంగా వ్యవహరిస్తోన్న trump ప్రభుత్వం గ్రీన్ కార్డ్, వీసా ఉన్నవారిపై కూడా నిఘా పెంచింది. వలసదారులను వెనక్కి పంపే కార్యక్రమాన్ని అధ్యక్షుడు trump ముమ్మరం చేశారు. అయితే ఇది అమెరికాలో రాజకీయ విమర్శలకు దారితీసింది. ఇదొకటే కాదు, అమెరికా వెళ్లాలనుకునే భారత విద్యార్థులకు కూడా అనుకోని షాక్ తగిలింది. తాజాగా భారీ సంఖ్యలో వీసా అపాయింట్మెంట్లను రద్దు చేసింది. అపాయింట్మెంట్ వ్యవస్థలో భారీ లోపాన్ని గుర్తించినట్లు దౌత్య కార్యాలయం వెల్లడించింది. ఈ కారణంగా ఏకంగా 2000 యుఎస్ వీసీ దరఖాస్తులను రద్దు చేసినట్టు ప్రకటించింది. మోసపూరిత కార్యకలాపాలతో సంబంధం ఉండడంతో వీటిని రద్దు చేసినట్లు తెలిపింది. దీంతో విద్యార్థుల చదువు గందరగోళంలో పడింది.